హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to the my channel. ఇది వచ్చేసి మండే మార్నింగ్ అనమాట. సో మేమైతే ఇంటికైతే వెళ్తున్నాం. హాస్పిటల్ చెకప్ ఉంది ఈరోజు. సో మేబీ డెలివరీ డేట్ కూడా ఇవ్వచ్చేమో, ఇక అందుకనేసి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే ఫస్ట్ అయితే అమ్మ దోశలు అయితే వేస్తుంది. సో మా అమ్మకి ఏంటంటే మ్యాక్సిమం ఎక్కువ పని ఉంటుందన్నమాట. సో ఇంట్లో నార్మల్గా ఏంటంటే బట్టలు ఉతకడానికి పుల్లయ్య తాతయ్య వస్తాడు. సో తనకి టిఫిన్ పెడుతుంది. నెక్స్ట్ వచ్చేసి యేసు, <laughs> తర్వాత మేమంతా ఎక్కువ మంది ఉండే కదా, 5ంటికి లేచింది అందుకనేసి. సో ఇక పప్పు కూడా ప్రిపేర్ చేసింది. ఇక్కడ వచ్చేసి వేడి నీళ్ళు అనమాట మార్నింగ్ టైంలో. సో మా మున్నగాడి స్నానం చేయించి వెళ్తే అక్కడికి వెళ్ళంగానే స్కూల్కి పంపించవచ్చు. ఇక అందుకనేసి నేను మా మున్నగాడి స్నానం చేయడం కోసం అయితే వేడి నీళ్ళు అయితే పెట్టేసింది. ఏసు పెట్టిండు అనుకుంటా. వెనకాల చూడండి నార్మల్గా చిక్కుడుతీగ ఎంత పెద్దగా ఉందో. సో మీకు చూస్తుంటే చిన్నగానే కనిపించవచ్చు, చాలా పెద్దగా పాకిపోయింది. సో చూడండి ఎలా ఉందో, మరి కాస్తుందో కాయదో చూడాలి. మంచిగా అయితే ఉందన్నమాట. అందులో నల్లమట్టి కదా, ఇది పోయించారు ఇంతకుముందు. సో మంచిగా అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి దోశలు అయితే ప్రిపేర్ చేస్తుంది. నేను తిన్నాను, మా మున్నాగాడు కూడా తినేశాడు. హడావుడి లేకుండా ఏంటంటే అక్కడికి వెళ్తే మంచిగా యూనిఫామ్ ఒకటి వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక మార్నింగ్ లేచి ఇక్కడ కూర్చుని అయితే చూస్తున్నాడు చూడండి, అటు ఇటు చూస్తున్నాడు. మళ్ళీ ఇంటి వెనక్కి అయితే వెళ్తున్నాడు. మా హస్బెండ్ అయితే వచ్చారనమాట తీసుకెళ్ళడం కోసం. ఆటో మొన్న వచ్చేసి మేము ఆటోకి వచ్చామన్నమాట. సో కార్ ఆ రోజు అయితే మాకు దొరకలేదు, ఇక అందుకనేసి ఆటోకి వచ్చేసరికి చాలా టైం పట్టింది. అప్ అండ్ డౌన్ ఉంటుంది కదా రోడ్డు, సో భయం వేసింది. ఇక రిస్క్ ఎందుకులే అనేసి మళ్ళీ మా హస్బెండ్ నైట్ వచ్చారనమాట, 10 o'clock వచ్చారు తీసుకెళ్ళడం కోసం. హాస్పిటల్ చెకప్ ఉంది కదా. సో ఇక మా మున్నాగాడైతే మంచిగా పొయ్యి దగ్గర కూర్చొని, చలి కూడా మంచిగానే అవుతుంది, స్టార్ట్ అయింది కదా, సో బాగానే చలి అయితే అవుతుంది. ఇక పొయ్యి దగ్గర అయితే ఇలా అయితే కూర్చున్నాడు. సో ఇక బ్రష్ చేసేసి మంచిగా అయితే స్నానం చేయడమే. స్నానం చేసి ఇక మేము ఏదో ఒకటి టిఫిన్ తినేసి అయితే వెళ్తామన్నమాట. వీడి స్నానం దగ్గరే మాకు చుక్కలు అయితే చూపిస్తాడు అనమాట. అటు వెళ్తాడు ఇటు వెళ్తాడు, ఏదో చెప్తాడు, అలా అయితే చేస్తూ ఉంటాడు. సో ఇక మా అమ్మ అయితే మార్నింగ్ 5 o'clock లేచింది. ఒకటి తర్వాత ఒకటి పని చేస్తూనే ఉంది. ఇక్కడ వచ్చేసి చింతకాయ పప్పు అయితే ప్రిపేర్ చేసింది. నెక్స్ట్ వచ్చేసి అటక మీద కోడిగుడ్లు అయితే ఉన్నాయి. ఏసు తీస్తున్నాడు. ఒక కోడి పొదిగుందనమాట, ఇంకొక కోడి అయితే గుడ్లు పెట్టేసింది. ఇంకా నార్మల్గా ఏంటంటే ఒక కోడి పొదిగింది, ఇంకా రెండు కోళ్ళు అయితే గుడ్లు అయితే పెట్టి ఉన్నాయన్నమాట. రెండు కోళ్ళు ఎట్లా తెలిసింది అంటే ఒక కోడి గుడ్లు చిన్నగా ఉన్నాయి, ఇంకా కోడి గుడ్లు అయితే పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. అలా గుర్తుపట్టేసాం ఇక్కడ రెండు కోళ్ళు గుడ్లు పెడుతున్నాయి అనేసి. మా నాన్న అయితే ఇంట్లోకి తీసుకెళ్తున్నాడు. అవైతే మేము ఖమ్మం అయితే తీసుకొచ్చేసాం కూడా.